హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi 321 vlogs. ఈరోజు వీడియో ఏంటంటే గోధుమ పిండితో బోండా ఎలా చేయాలో చూద్దాం. 2 కప్పులు గోధుమ పిండిని తీసుకొని 2 స్పూన్లు బియ్యం పిండి, తగినంత సాల్ట్, జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పెరుగు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కలిపిన తర్వాత కొద్దిగా సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలిపాక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బోండాలను అయితే అందులో వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి. చూడండి, బోండాలు అయితే క్రిస్పీగా బాగున్నాయి. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye bye.